నిన్న ర్యాలీ బహిరంగ సభతో ప్రారంభమైనాయి. దానికి వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి పార్టీ శ్రేణులు, ప్రజలు, అన్ని వర్గాల కార్మికులు హాజరయ్యారు. వీరందరూ సహకరించారు. ఈరోజు డెలిగేట్స్ మీటింగ్ జరుగుతుంది. ఈ దీనికి సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఆమె జేవి సత్యనారాయణమూర్తి గారు ఈ మహాసభలు ప్రారంభించారు. ఆయనతో పాటుగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ అక్కినేని వనజ గారు, ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ రావులపల్లి రవీంద్రనాథులు ఉన్నారు. వారితో పాటుగా నాతో పాటు జిల్లా సహాయ కార్యదర్శులు కోండ్రపు రాంబాబు, రేఖా భాస్కర్.
ఏర్పాట్లు చేస్తా ఉన్నా. అంటే మీరు ఓట్ల కోసం ఎక్కడికి వెళ్తే అక్కడ రాగం పాడడం అందుకోవడం, అక్కడికి నాగాలాండ్ దగ్గరికి వెళ్తే క్రైస్తవులు మంచివాళ్ళు, మిజోరాం దగ్గరికి వెళ్తే వాళ్ళ ఆహారపు అలవాట్లకు మేమేం అడ్డుపడం, వాళ్ళు బీఫ్ తిన్నా ఇంకోటి తిన్నా మేమేమి అడ్డుపడము, దాన్ని మేము ప్రోత్సహిస్తామని చెప్పని అక్కడ మాట్లాడటం. మిగతా ప్రాంతాలకు వచ్చి ఇక్కడ మీరు గోవు పవిత్రమైంది, ఇక్కడ ఆ పనులు చేస్తే మేము ఆ పేరుతోని ఆ పేరుతోని మైనారిటీల మీద దాడులు చేయడం, లేకపోతే దళితుల మీద దాడులు చేయడం అనేది జరుగుతుంది. మన రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద ఎక్కడా కూడా దాడులు నివారించబడలా, మహిళల మీద అత్యాచారాలు యథాతథంగా సాగుతున్నటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రోజుని దళిత యువకుల్ని నడి రోడ్డు మీద పోలీసులు హింసిస్తూ ఉంటే, కొడతా ఉంటే ఇది సరైంది కాదు అని చెప్పానంటే హోంమంత్రి గారు కూడా పోలీస్ చర్యల్ని సమర్థిస్తా ఉన్నారు. ఏమి రాజ్యాంగాన్ని చదివారా అని చెప్పని ఈరోజు హోంమంత్రి గారిని ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు దళితురాలే, హోంమంత్రిగా ఉన్నారు. పోలీసులకి ఎవరినైనా ఆఖరి కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కొట్టేటటువంటి హక్కు లేదన్నది భారత రాజ్యాంగం చెప్తా ఉంది, మన భారత చట్టాలు చెప్తా ఉన్నాయి. అటువంటిది బహిరంగంగా బహిరంగంగా ఏ పద్ధతుల్లో మీరు దళితుల మీద మీ పోలీసులు దాడులు చేస్తారు? అటువంటి దాడులు చేసినటువంటి వారి మీద తక్షణమే కేసు రిజిస్టర్ చేసి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళని విచారణ జరిపించాల్సినటువంటి బాధ్యతలో ఉన్న హోంమంత్రి గారు దాన్ని సమర్థిస్తున్నారని అంటే, ఈరోజు మీరు కూడా గత ప్రభుత్వం ఎలాగైతే పోలీసులను ఉపయోగించి పరిపాలన సాగించారో ఈ ప్రభుత్వం కూడా పోలీసుల యొక్క మద్దతుతోనే ఈ రాష్ట్రంలో పరిపాలన సాగించాలనేటటువంటి భావన ఈరోజు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి చర్యలను మేము ఖండిస్తా ఉన్నాం. మీరు ఏదైనా వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని మీరు అరెస్ట్ చేయండి, తీసుకెళ్లి న్యాయస్థానం ముందు పెట్టండి, వాళ్ళు తప్పు చేశారా లేదా అన్నది న్యాయస్థానం తీర్పిస్తుంది. అలా కాకుండా మీకుగా మీరే నేరం చేశారని చెప్పని ఆరోపణ చేయడం, మీరే శిక్షను కూడా నిర్ధారణ చేసి అమలు చేయడం అన్నది ఈరోజు చట్టాన్ని పోలీసుల చేతుల్లో తీసుకుంటే హోంమంత్రిగా మీరు దాన్ని ఖండించాల్సింది పోయి దాన్ని సమర్థిస్తున్నారంటే చట్టం పట్ల మీకు ఏ రకమైనటువంటి దృక్పథం ఉందో అర్థమవుతుంది. మీ చేతుల్లో ఈ రోజుని భారత రాజ్యాంగం కానీ చట్టం కానీ సక్రమంగా అమలు జరుగుతుందని చెప్పనే భావన కలగట్లేదు. మరి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద రేపు జరగబోయే ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒంగోలులో జరగబోయే మా రాష్ట్ర మహాసభలో వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్తులో ప్రజలకి మరింత చేరువగా పార్టీని తీసుకొని పోవడంతో పాటు ఈరోజు కూటమి ప్రభుత్వం ఇక్కడ మన రాష్ట్రంలోనే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మనం చూసే ఇప్పుడు ట్రంప్కి దాసోహం అయిపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. గట్టిగా ట్రంప్ పేరు చెప్పి నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు, భారతదేశం పట్ల భారతదేశ ఆంతరిక విషయంలో జోక్యం కలగజేసుకున్న హక్కు నీకు లేదని గట్టిగా చెప్పలేనటువంటి ఒక బలహీన ప్రధానమంత్రి అక్కడ ఉన్నాడు. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తున్న నేపథ్యంలో వీటికి వ్యతిరేకంగా ఏ విధంగా ప్రజా ఉద్యమాలు నిర్మించాలి, నిర్వహించాలి, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకుని రావాలనే దాని మీద మహాసభలో చర్చించి అందుకు తగిన నిర్ణయాలు చేసి ముందుకెళ్తామని చెప్పని తెలియజేస్తాం.
మన అక్కినేని వనజ గారు మాట్లాడతారు.
ఈ జిల్లా అభివృద్ధికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గము, రైతాంగము, వ్యవసాయ కూలీలు, అన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కారం కొరకు రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలకి సన్నద్ధం కావాలని ఈ మహాసభనే నిర్దేశిస్తుంది. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేసేటువంటి తీసుకునేటువంటి విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు కూడా సిద్ధమవుతాం. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీల అమలు కోసము పోరాడుతూ ఉన్నాము. ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, మేము ఒక్క రూపాయి కూడా పెంచము అని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మొత్తం ఈ రాష్ట్రంలో అంతా కూడా దోచిపెడుతున్నారని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ స్మార్ట్ మీటర్లో ఆదాని ద్వారా, ఆదాని కంపెనీ ద్వారా వచ్చేటువంటి స్మార్ట్ మీటర్లు పెడుతుంటే మరి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పారు. కానీ ఈ రోజు అదే కూటమి ప్రభుత్వము ఈ విద్యుత్ సంబంధించినటువంటి వాటిల్లో ఎందుకు వెనకడుగు వేస్తా ఉంది, ఎందుకు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉంది, ఎందుకు ఆదానితో ఒప్పందాలు రద్దు చేసుకోవటం లేదు, ఎందుకనే సెక్ ఒప్పందాలు రద్దు చేయటం లేదు? ఇప్పటికే ఆదాని కంపెనీల మీద అమెరికా లాంటి చోట్ల కోర్టుల్లో అనేక రకాల కేసులు నిర్వహిస్తున్న సందర్భంలో నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటము, ఈ రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ భారాలను మోపటము, స్మార్ట్ మీటర్ల ద్వారా మరింత భారాలను మోపడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో వామపక్షాల ఆధ్వర్యంలో గత ఒక మాసంగా మేము ఈ ఉద్యమాల్లో ఉన్నాము. రేపు మా రాష్ట్ర మహాసభలు అయినట్టు అనంతరము తిరిగి మళ్ళా ఈ విద్యుత్ ఉద్యమాన్ని తీవ్రతరం చేయబోతా ఉన్నాం. ప్రజల మీద ఒక్క రూపాయి భారం పడినా కూడా ఉపేక్షించేది లేదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే రెండోది, ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంత క్రితం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి ఏ రకంగానూ తీసుకురాలేకపోతున్నాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు అని చెప్పని చెప్పినటువంటి వీళ్ళు ఈ రోజు రాష్ట్రాన్ని చాలా పెద్ద ఎత్తున అప్పులకు నడతా ఉన్నారు. ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున లక్షల్లో లక్షల కోట్లలో అప్పులు చేస్తా ఉన్నారు. కేవలము కేంద్ర ప్రభుత్వం విభజన హామీల్లో చేయవలసినటువంటి పనులు వాళ్ళ చేత చేయించకుండా కేవలం వాళ్ళు రుణాలు ఇప్పించేటువంటి దాంట్లోనే సిద్ధపడతా ఉన్నారు. అమరావతికి కానీ పోలవరానికి కానీ కేవలం అప్పులు మాత్రము కేంద్ర ప్రభుత్వం హామీ ఉండి ఇప్పిస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మన చట్ట ప్రకారం రావాల్సినటువంటి నిధుల్ని రాబట్టడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతా ఉంది. దోపిహారిత కూటమి. ఇక డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తున్నారు, పైన మేమే ఉన్నాం కింద మేమే ఉన్నాం అని చెప్తున్నారు. పైన మీ యొక్క బలంతో ఈ రోజున నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తా ఉంది. అయినా కూడా మన రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు కాపాడటంలో కూటమి ప్రభుత్వం విఫలమవుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. అలాగే మూడోది, ఈ రోజున భూసేకరణ పేరుతో ఇప్పటికే అమరావతిలో తీసుకున్నటువంటి భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఆ భూమిని డెవలప్ చేసుకోవటంలో ఇంతవరకు ఇవ్వలేదు. తిరిగి మళ్ళా ఇంకో నలభై వేల నలభై వేల ఎకరాల భూమి తీసుకుంటామంటున్నారు. ఇలా పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్లు నిర్మిస్తానంటున్నారు, మళ్ళీ ఎయిర్పోర్ట్లు నిర్మిస్తానంటున్నారు. ఇవన్నీ ఎవరి ప్రజల యొక్క భారాలు మోపడానిక ఎందుకు మీరు ఇవన్నీ కూడా చేస్తున్నారు? మీరు గతంలో ఏమి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చండి. ముందు అమరావతి పోలవరం రెండు కళ్ళు అని చెప్పండి మీరు. ఈరోజు అమరావతి ఓకే, కానీ పోలవరం ఏం చేస్తామన్నారు? పోలవరం నుంచి బనకచర్ల అంటున్నారు. మేము ప్రశ్నిస్తామన్నాం ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని. ఈ పోలవరం ఎత్తుని తగ్గించేందుకే కదా మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దాడి చేశారు. ఈ రోజు మళ్ళా తిరిగి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకున్నాడో ఆ ఒప్పందానికి మీరు లోబడి ముందుకు వెళ్తా ఉన్నారు. ఆనాడు ఏ కాంట్రాక్టర్ అయితే పనికాడన్నారో అదే కాంట్రాక్టర్కి ఇచ్చి మీరు పని చేపిస్తా ఉన్నారు. ఈ బనకచర్ల వ్యవహారం కూడా ఇదంతా కాంట్రాక్టర్ల కార్పొరేటర్ల లబ్ధి కోసం జరుగుతున్నదిగా మొత్తం జనాందరూ చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన చిన్న చిన్న ప్రాజెక్టులన్నీ అలాగే ఉన్నాయి, హంద్రీనీవా అలాగే ఉంది, వెలుగొండ అలాగే ఉంది. చిన్న అమౌంట్లు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే నాలుగున్నర లక్షల ఎకరాల భూమిని నీరు అందించవచ్చు వెలుగొండ ప్రాజెక్ట్ ద్వారా. కానీ అది చేయటానికి మీకు మనసు రావటం లేదు. చిన్న చిన్న హంద్రీనీవా కాలువ మరమ్మతు చేయడానికి మీకు మనసు రావటం లేదు. అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుపోయిందని గగ్గోలు చేసినటువంటి మీరు ఆ అన్నమయ్య ప్రాజెక్టుని తిరిగి మళ్ళీ పునరుద్ధరించడానికి మీకు చేతులు రావటం లేదు. ఇవన్నీ ఈ రకంగా పెట్టి అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రంలో ఏమాత్రం అభివృద్ధికి ముందుకు సాగకుండా సాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా భవిష్యత్తులో మా రాష్ట్ర మహాసభల అనంతరము ఈ సమస్యలన్నిటి మీద ప్రజలకి వ్యతిరేకంగా చేసే ఏ చర్యకైనా మేము ఖచ్చితంగా ఉద్యమాలకు సమాయత్తం అవుతామని చెప్పేసి అని ఆ రూపంలోనే ఆ నేపథ్యంలోనే ఇక్కడ కూడా ఈ జిల్లా పార్టీ కూడా ఉద్యమాలకి ముందుకు సాగుతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ ధన్యవాదాలండి.